Welcome to iDream. నా పేరు లుంబిని. నమ్మకం ఉన్న చోటే అద్భుతం జరుగుతుంది కదా. మరి నమ్మకం మనలో క్రియేట్ అవ్వాలి, అలాగే ఒక అద్భుతం జరగాలి, spiritual జర్నీ స్టార్ట్ చేయాలి అని అనుకుంటే ఒక spiritual గురువు కావాలి. ఈ రోజు మనతో పాటు ఉన్నారు అనంత శక్తి ఫౌండేషన్ నుండి అనంత శక్తి ఫౌండర్ అనంత సాయి కృష్ణ గారు. ఆయనతో మాట్లాడదాం. హలో సార్, నమస్తే. సార్, మీరు దేని గురించి మాట్లాడినా యద్భావం తద్భవతి అని అంటూ ఉంటారు.
అవును.
మాటల మధ్యలో చాలా సందర్భాల్లో విన్నాము. అయితే మనం ఏది చేసినా మన life మనమే సృష్టికర్తలు, దానికి మనమే పునాది వేసిన వాళ్ళం అని అంటూ ఉంటారు కదా. సో దీన్ని ఎలా believe చేయాలి, అసలు మనం దీన్ని మన life ఎట్లా ఇంప్లికేట్ చేసుకోవాలి?
హ్మ్. చూడండి, యద్భావం తద్భవతి అంటే నువ్వు ఏది కోరుకుంటే అలాగే రూపాంతరం చెందుతావు అనేది దానికి అర్థం అండి.
ఓకే.
ఇప్పుడు చూడండి, మనకి ఇప్పుడైతే మనకి ఏదో కొంచెం జ్ఞానం పెరిగింది, తెలివి పెరిగింది కాబట్టి మనం కోరుకున్నవి మన దగ్గరికి రాదని అపనమ్మకం ఒకటి, బయట సమాజాన్ని చూస్తూ మనము రిసీవ్ చేసుకునే విధానం ఒకటి, ఇవన్నీ నెగిటివ్గా చూస్తున్నాము.
<laughs> రైట్. ఓకే.
బట్ మనకు ఊహ తెలిసినప్పుడు చూడండి, మన పిల్లలుగా ఉన్నప్పటి నుండి అంటే జస్ట్ మనకు మనం ఏదైనా కోరుకుంటే నా దగ్గరకు వస్తుందనే ఆ సమయంలోనే చూసుకోండి. అప్పుడు చూడండి, మనం ఏదైనా కోరుకున్నా విత్ ఇన్ డేస్లో మన దగ్గరకు వచ్చేది. మనం పిల్లలుగా ఉన్నప్పుడు మన దగ్గర చిన్నది ఏదో పది రూపాయలు లేకపోయినా ఒక వన్ ఆర్ టూ డేస్లో మన దగ్గరకు వచ్చేది.
<laughs> ఆ అమాయకత్వమే మనకి హెల్ప్ చేసింది అంటారు అనుకోకుండా.
ఎగ్జాక్ట్లీ అండి.
ఓకే.
అక్కడ అది అమాయకత్వం అని మనం అనుకుంటున్నాం, కానీ అక్కడ అది కావాలనుకున్నప్పుడు వేరే ఆలోచన ఉండదండి.
ఓకే.
పిల్లలకు చూడండి, ఇప్పుడు ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉన్నారండి. ఓ పిల్లోడు, ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఇద్దరు పిల్లలు చాక్లెట్ కోసం ఏడుస్తూ ఉన్నారనుకోండి. ఓ పిల్లోడు ఒక ఐదు నిమిషాలాగి ఏడుపు ఆపేశాడు. ఇంకో పిల్లోడు ఒక హాఫ్ అన్ అవర్ అయినా ఏడ్చుకుంటూ అలాగే ఉన్నాడు. ఇంట్లో పేరెంట్స్ ఎవరికి చాక్లెట్ తెచ్చిస్తారు?
<laughs> ఆబ్వియస్లీ ఏడుస్తూ ఏడుస్తూ ఉన్న వాళ్ళకి వస్తుంది.
కంటిన్యూగా ఏడ్చే అబ్బాయికి ఆ, ఎందుకంటే ఆ, వీడు చ- చాక్లెట్ ఇప్పించేంత వరకు ఈ అబ్బాయి ఏడుపు ఆపడని చాక్లెట్ తెచ్చిస్తారు.
అది కూడా మోస్ట్లీ చిన్న వాళ్ళు, చిన్న పిల్లలు అవుతారు వాళ్ళు.
ఇక్కడ మనం ఆడ అక్కడ అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే చూడండి, ఆ చింకు అబ్బాయి ఇంక నేను ఎంత ఏడ్చినా వీళ్ళు చాక్లెట్ ఇవ్వరని ఏడుపాపి వెళ్ళిపోయాడు. కానీ ఈ పిల్లోడు, ఇంకో పిల్లోడు ఏం చేస్తాడు, నేను చాక్లెట్ ఇచ్చేంత వరకు ఏడుపు ఆపను అనుకుంటూ ఏడుస్తూనే ఉన్నాడు. అక్కడ మనం బాగా అబ్జర్వ్ చేస్తే చూడండి, యూనివర్స్ సిద్ధాంతం కూడా అలాగే పనిచేస్తుంది.
ఓకే.
అంటే ఆ నమ్మకం అనమాట. నేను ఎంత ఏడిస్తే వీళ్ళు అంత చాక్లెట్ నాకు త్వరగా ఇస్తారని. మనం కూడా అలాగే ఉండాలండి. అంటే పిల్ల చిన్న పిల్లలు కాబట్టి వాళ్ళు ఏడుస్తూ అడిగారు అంటే అక్కడ యూనివర్స్ను మనం ఏడుస్తున్నామా, బాధపడుతున్నామా, సంతోషంగా అడుగుతున్నామా అనేది యూనివర్స్ తీసుకోదు. నీ యొక్క ఎనర్జీ ఫ్రీక్వెన్సీ ఎంత బలంగా ఉందన్న దాన్ని తీసుకుంటుంది. అక్కడ చూడండి, అబ్బాయి నాకు చాక్లెట్ కావాలన్న దానిపైన అబ్బాయి యొక్క ఎనర్జీ ఫ్రీక్వెన్సీ బలంగా ఉంది కాబట్టి అబ్బాయికి చాక్లెట్ తెచ్చిచ్చారు, ఇంకో అబ్బాయికి తీసుకోలేదు. సేమ్ అలాగే ఇప్పుడు కూడా మనకి యద్భవం తద్భవతి, నువ్వు ఏది కోరుకుంటే అది నీ జీవితంలో మేనిఫెస్ట్ అవుతుంది. బట్ నువ్వేం చేస్తున్నావు అంటే కోరుకుంటున్నావు, నమ్మడం లేదు కాబట్టి పొందడం లేదు.
ఓకే.
ఇక్కడ మనము తెలుసుకో తెలుసుకోవాల్సింది ఏంటంటే అడుగుతున్నావు కదా, దానిపైన స్టేబుల్గా ఉండండి.
ఓకే.
ఆ అడిగిన దానికి కొన్ని రోజులు ట- సమయం ఇవ్వండి. ఆ సమయం ఇచ్చినప్పుడు ఏమవుతుందంటే యూనివర్స్ అనేది దానికోసం మనం అడిగిన దానికి క్రియేషన్ చేస్తూ ఉంటుంది. బట్ మనం ఏం చేస్తున్నామంటే మధ్యలోనే మిడిల్ డ్రాప్ అవుతున్నాం.
ఓకే.
ఆ మిడిల్ డ్రాప్ అవడం వల్ల మన life లోకి ఏమవుతుందంటే అన్ని కష్టాలు వస్తున్నాయి. ఒకసారి స్టేబుల్గా నిలబడి దాని వైపు మనం జర్నీ చేస్తే అది హండ్రెడ్ పర్సెంట్ మన దగ్గరకు వస్తుందండి.
ఓకే. సో ఫస్ట్ టైం మనం ఏదైనా కోరుకున్నాం అనుకోండి, ఒక పెద్ద ఆశ ఎవరికైనా వస్తుంది, అది చిన్నదో పెద్దదో ఏదో ఒకటి ఉంటది.
అవునండి.
ఫస్ట్ వచ్చినాగానే ఫస్ట్ సెకండ్ సెకండ్ ఐడియా మనకెందుకులే, మనకెందుకు వస్తుందిలే, అయినప్పుడు చూద్దాంలే, ఇలాంటి నెగటివ్ థింకింగే ఉంటది డెఫినెట్లీ.
ఓకే. అవునండి. ఆ!
మీరు చెప్పేది అదే కదా?
అవునండి.
సో అదే అనిపిస్తుంది.
ఎగ్జాక్ట్లీ అదేనండి.
ఓకే.
ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఎగ్జాక్ట్లీ కోరుకునిందేమో మీలో నుంచే నెగిటివ్ ఆలోచనలు వస్తున్నాయా? దానికి స- అంటే దానికి సృష్టి ఎక్కడ మొదలైంది?
మనమే.
మనమే కదా. మన లోపలే మ- దానికి అంటే మనం ఏదైతే కోరుకున్నామో దానికి అడ్డుకట్టేస్తున్నాము.
మనలోనే. అవును. ఓకే.
ఇప్పుడు చూడండి, మనం ఉన్నాము, జస్ట్ ఒక కేఫ్కి వెళ్ళాలి, ఒక కాఫీ తాగాలి, ఏదో డిన్నర్ చేయాలనుకుంటే జస్ట్ మన బడ్జెట్లో అయితే మన mind యాక్సెప్ట్ చేస్తుంది. ఎక్కువ బడ్జెట్ అయింది అనుకోండి, ఇప్పుడు మీరు ఇందాక చెప్పారు చూడు, మన వల్ల ఎక్కడ అవుతుంది, మనకి ఎందుకు జరుగుతుంది, ఈ ఆలోచనలు ఎప్పుడైతే మన లోపల నుండి వస్తాయో అదే చెప్పే కదా, యూనివర్స్ అనేది మన బాడీని తీసుకోదండి, మన యొక్క ఆలోచనల ఎనర్జీ ఫ్రీక్వెన్సీని తీసుకుంటుంది.
అవును. ఓకే.
కాబట్టి నా వల్ల కాదు, నేను చేయట్లేదు, నా దగ్గరికి రావట్లేదు అంటే యద్భవం తద్భవతి. నీ ఆలోచన ఎనర్జీ ఫ్రీక్వెన్సీ మొత్తం దానికే ఇస్తున్నావు కాబట్టి నేను నీకు అదే తెచ్చిస్తాను, వేరేది తెచ్చివ్వనని యూనివర్స్ అనేది పనిచేస్తుంది.
ఇందుకు కదా మీరు ఎప్పుడు యద్భావం తద్భవతి అనేది అంటే.
అంతేనండి. మళ్ళీ మనం ఏదైతే కోరుకుంటున్నామో దానికి అర్థమే యద్భావం తద్భవతి అండి.
ఓకే. ఓకే. బట్ చాలా డీప్ ఉంది. అండ్ ఆల్సో మీరు కూడా చాలా ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్ క్లాసెస్ చెప్తూ ఉంటారు దీనికి సంబంధించి.
అవునండి.
సో పంచభూతాల దీక్ష ఉంది, అలాగే అనంత ఆనంద ఆ, క్రియ, ఇవన్నీ కూడా ఉన్నాయి కదా సార్? సో దేనికి ఇది హెల్ప్ అవుతుంది అంటారు ఇప్పుడు దీ- దీనికి సంబంధించి?
అవునండి. అదేనండి. ఇది ఎలాగుంటుందంటే మూడింటికి హెల్ప్ అవుతుందండి.
ఉమ్.
అంటే మనిషి ఆలోచనలు యద్భావం తద్భవత్ అనేది డబ్బు దగ్గర పనిచేస్తుంది, ఆ, అనారోగ్యం విషయంలో పనిచేస్తుంది, రిలేషన్ విషయంలో కూడా పనిచేస్తుంది.
ఓకే. ఉమ్. ఓకే.
కాబట్టి మేము ఈ యద్భావం తద్భవత్ అనే పదం అనేది అనంత కుబేర క్రియలో ఉంటుంది, అనంత అమృత క్రియలో ఉంటుంది, అనంత ఆనంద క్రియలో ఉంటుంది, అనంత భగీరథ క్రియలో ఉంటుంది, అఖండ విద్య క్రియలో కూడా ఉంటుందండి.
ఓకే. ఓకే.
యద్వహం తద్భవతే అంటే నువ్వు ఏదైతే ఆలోచన చేస్తావో దాని ప్రకారమే నీ జీవితం రూపాంతరం చెందుతుంది అనేది మేము ఫస్ట్ క్లాస్లో చెప్పే వర్డ్ అదేనండి.
ఓకే. ఓకే. సో ఎన్ని డేస్ పాటు ఉంటుంది సార్ ఈ క్లాసెస్?
మనకు ఆన్లైన్ వచ్చేసి ఎవ్రీ సండే మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ ఉంటుందండి. ఆఫ్లైన్ క్లాస్ వచ్చేసి మంత్లీ వన్స్ వచ్చి ఫుల్ డే క్లాస్ ఉంటుందండి.
ఓకే. ఓకే. సో కరెంట్ ఒక్కొక్కరు ఒక్కొక్క స్టేట్ ఆఫ్ mind లో ఉంటారు. ఒక ఏజ్లో ఉన్న వాళ్ళు వాళ్ళ ఆలోచన తీరే వేరేలా ఉంటుంది. సో ఏ ఏజ్లో ఉన్న వాళ్ళు వస్తే వాళ్ళకి ఎక్కువ హెల్ప్ అవుతుంది అంటారు మీ దగ్గర?
అవునండి. అంటే డబ్బు గురించి ఎవరికైతే నీడ్ ఉంటుందో వాళ్ళకి తెలిసిపోతుంది కదండి. అప్పుడు డబ్బు గురించి ఆలోచన చేస్తున్నారంటే వాళ్ళకి డబ్బు నీడ్ ఉందని, అంటే ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉందని వాళ్ళకి ఎప్పుడైతే అర్థమవుతుందో ఇలాంటి వాళ్ళకందరికీ అనంత కుబేర క్రియ ఉంటుందండి.
<laughs> ఓకే.
తర్వాత కొంతమంది హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, వాళ్ళకి ఎన్ని చోట్ల వెళ్ళినా రిపోర్ట్లన్నీ నార్మల్ వస్తుంటాయి, బట్ హెల్త్ మాత్రం ప్రాబ్లం ఉంటుంది. అంటే వీళ్ళు ఏం చేస్తే గత జన్మలో కావచ్చు, లేకపోతే కొన్ని సంవత్సరాల క్రితంగా మనం తెలియకోకుండా ఎవరి పట్లైనా ఈ కోపం, ఈర్ష్య, ద్వేష, పగ, ప్రతీకారాలతో మనం ఎవరికైనా హాని చేసింటే వాటి యొక్క ఇంపాక్ట్ మన హెల్త్ పైన ఎలా చూపిస్తుంది అనేది వీటికి అన్నిటికి వచ్చేసి అనంత అమృత క్రియ క్లాస్ అనేది ఉంటుందండి.
ఓకే.
తర్వాత అనంత ఆనంద క్రియ అనేది వచ్చేసి మనకు రిలేషన్ బాండింగ్ అనేది బాగుండదు. అంటే కొన్ని రోజుల కిందటి వరకు రిలేషన్ బాగుంది, బట్ ఇప్పుడు ఎందుకు బాగుండట్లేదు అంటే ఈ రిలేషన్ బాండింగ్లో ఈ మధ్యన మనం చేస్తున్న తప్పులేంటి, అంటే అప్పుడు ఉన్నటువంటి ప్రేమ ఇప్పుడు ఎందుకు లేదు, అంటే మనం గతంలో ఏ యొక్క మా mind సెట్తో ఉంటే మన యొక్క బాండింగ్ బాగుంది, ఇప్పుడు ఏ mind సెట్తో ఉండడం వల్ల మన యొక్క బాండింగ్ బాగలేదు అనేది వాళ్ళకి మొత్తం అక్కడ క్లియర్గా చెప్పడం జరుగుతుంది.
ఓకే. ఓకే ఓకే.
అది చెప్పినప్పుడు ఏమవుతుందంటే వీళ్ళంటే అనంత అమృత క్రియ, అనంత ఆనంద క్రియలో శ్వేత ధ్యాన క్రియ అనేది ఉంటుందండి. ఈ శ్వేత ధ్యాన క్రియ ద్వారా వాళ్ళు చేసిన తప్పులు ఏవైతే ఉన్నాయో ఆ వన్ అవర్ meditation లో హీలింగ్ ప్రాసెస్ అనేది ఉంటుందండి. వాళ్ళకి వాళ్ళు రియలైజ్ అయ్యి తర్వాత చేయాల్సిన తప్పులు చేయరు అనమాట.
Okay, right sir, thank you so much.
Thank you అండి.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.